బ్రతుకంటే సంతోషం, బ్రతుకంటే ఆనందం, బ్రతుకంటే ఉత్సాహం, బ్రతుకంటే నిత్య నూతనం, బ్రతుకంటే పోరాటం, బ్రతుకంటే విజయం. ఇవేవీ లేకుండా జీవించాల్సి రావడం విచారం, విషాదం. కోల్పోయిన ఆనందం, సంతోషం జీవితాన్ని పూర్తిగా అలముకుని పునర్జన్మ భావాన్ని కలిగిస్తాయి. ప్రయత్నాన్ని మొదలుపెట్టి యుద్ధ స్ఫూర్తితో, సమరోత్సాహంతో ముందుకు అడుగు వేసిన అందరికీ జీవితాన్ని నిర్మించుకోవడం సాధ్యం, సాధ్యం, సుసాధ్యం అని శ్రీ అద్దేపల్లి ఉదయ భాస్కర్ రావు గారు, వీరు కాకినాడ వాస్తవ్యులు. వారు కవిత్వం రాశారు, నవల రాశారు, కథలు రాశారు. ఇవేవి కాకుండా వీటన్నింటినీ పక్కన పెట్టి మనోవిజ్ఞానిక విశ్లేషకులుగా మారి వారు ఒక సమాజాన్ని నడుపుతున్నారు. కాకినాడలో వ్యక్తిత్వ వికాస సమాజం అనేది నడుపుతున్నారు. దాని గురించి కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్కారం ఉదయ భాస్కర్ గారు.
నమస్తే అండి.
ఈ వ్యక్తిత్వ వికాసం గురించి మీరు మాకు కొద్దిగా వివరించండి. అసలు ఈ సబ్జెక్టుని మీరు కథకులు, మీరు కవిత్వం రాస్తారు, ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఎందుకు ఈ సమాజ వ్యక్తిత్వ వికాస సమాజం అంటూ ఈ ఫీల్డ్ని ఎంచుకోవడం జరిగింది, దీనిని కొనసాగించడం జరుగుతుంది?
నమస్తే అండి. నా పేరు ఉదయ భాస్కర్రావు, కాకినాడ. నాకు మొదటి నుంచి కూడా సాహిత్యం మీద ఆసక్తి వారసత్వంగా వచ్చినటువంటిదే. నేను ఫస్ట్ కథని 8th క్లాసులో అప్పుడు నేను చదువుతున్నప్పుడు స్కూల్ మ్యాగజైన్ నడిచేది. ఆ మ్యాగజైన్ కథ అడిగినప్పుడు నేను ఆ కథ కోసం ప్రయత్నం చేయడం, రాయడం, ఇవ్వడం జరిగింది. అప్పుడు అనిపించింది కథ రాయగలను అని. అక్కడి నుంచి కూడా తర్వాత కవిత్వం రాశాను. ఆ కథా కవిత్వం కొనసాగుతున్న క్రమంలో అనేక పత్రికల్లో కథలు కానీ కవితలు కానీ రావడం జరిగింది. ఆ తర్వాత ఇంటర్మీడియట్ చదువుతున్న దశలో రేపు మాసపత్రిక ఒకటప్పుడు మనకి వచ్చినటువంటి పరిస్థితి. ఆ పత్రిక చదువుతున్నప్పుడు విషయాలు సూటిగా ఉండడం, ఒక వ్యక్తిని వ్యక్తిత్వ లక్షణాలు డైరెక్ట్గా చెప్పడం అనే విషయాన్ని నన్ను చాలా ఆకట్టుకుంది. అంటే ఓ వ్యక్తిలో ఉన్న వ్యక్తిత్వ లక్షణాలన్నీ కూడా ఆ కథ కాకుండా, కవిత్వం కాకుండా, ఇవి కాకుండా డైరెక్ట్గా చెప్పడం అనేది బాగా నచ్చి తర్వాత అక్కడి నుంచి సైకాలజీ సంబంధించిన పుస్తకాలు నేను అధ్యయనం చేయడం, ఆసక్తిని పెంచుకోవడం, తద్వారా ఆ నాలెడ్జ్ని కూడా పెంచుకోవడం ద్వారా వ్యక్తిత్వ వికాసం పట్ల ఆకర్షితులై అక్కడి నుంచి కూడా నేను వ్యక్తిత్వ వికాసానికి సంబంధించిన అనేక సమస్యల మీద పుస్తకాలు రాయడం జరిగింది. తర్వాత ఆ క్రమంలో సైకాలజీ చేయడం జరిగింది. వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా అనేక మంది కౌన్సిలింగ్ కూడా జరుగుతూ వస్తూ ఉంది.
చాలా బాగా చెప్పారు సార్, బాగుంది. మీరు కాకినాడలోనే వ్యక్తిత్వ వికాస సమాజం అనే దాన్ని స్థాపించి మీరు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిందే. చాలా మందిని ఆత్మన్యూనతా భావాన్ని నుంచి తొలగించి సరైన దిశ నిర్దేశం చేశారని అనుకుంటున్నాము. దీనికి సంబంధించి మీరు ఏం చదువుకున్నారు, దాని బ్యాక్గ్రౌండ్, మీరు తదనంతరం మీరు మిమ్మల్ని మీరు ఎలా ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, ఆ ప్రస్థానం గురించి కొద్దిగా వివరించండి.
వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి చాలా ఆసక్తితో అనేక పుస్తకాలు చదవటం, అనేక మంది ప్రవర్తనల్ని గమనించటం, ఎందుకు ప్రవర్తనల మధ్య వ్యక్తుల మధ్య తేడా ఎక్కడి నుంచి బిగిన్ అవుతుంది అని వాటిని అన్వేషించడం, అధ్యయనం చేయడంలో వ్యక్తుల యొక్క బాల్యమే మూలం అనే విషయాన్ని నాకు స్పష్టంగా నేను తెలుసుకోగలిగాను. అంటే ఓ వ్యక్తి తెలివిగల వ్యక్తి, ఓ వ్యక్తి తెలివి తక్కువ వ్యక్తి అన్నప్పుడు ఎందుకు ఈ రకమైన ఇతనికి తెలివి ఎక్కడి నుంచి వస్తుంది, లేదంటే ఇతనికి తెలివి తక్కువతనం ఎలా వస్తుంది అనే విషయాన్ని గమనిస్తే బాల్యంలోనే, ఏం పుట్టిన వెంటనే తెలివి తెలివి తక్కువతనం లేదు ఒక బిడ్డకి. వీడు పుట్టిన వెంటనే వాడు తెలివి తక్కువ, వాడు తెలివిగలవాడు అని ఏం లేదు. కానీ పెరిగే క్రమంలో ఒకే తల్లికి ఇద్దరు బిడ్డలు పుట్టినప్పటికీ ఒకే కుటుంబంలో ఆ పెంపకంలో ఉన్నటువంటి వ్యత్యాసాలలో వాళ్ళ మధ్య వ్యక్తిగతమైనటువంటివి, మేధోపరమైనటువంటి తేడాలు గమనించడం జరిగింది. ఈ క్రమంలో నెమ్మదిగా ఆ పుస్తకాల పట్ల ఆసక్తి పెంచుకోవడం, బిహేవియర్ని అందరినీ గమనిస్తుండడం, ఈ నాలెడ్జ్ తోటి 2003లో వ్యక్తిత్వ వికాస సమాజం అనే ఒక సమాజాన్ని స్థాపించి, ఈ సమాజం ద్వారా ప్రధాన ఉద్దేశం ఏంటంటే వ్యక్తుల మధ్య ఉండే ఈ వ్యత్యాసాలు ఏవైతే మనం గమనించామో, ఒక తెలివిగల వాడితో సమస్య లేదు, తన జీవితాన్ని చక్కదిద్దుకోగలడు, ఎంత కావాలంటే అంత, ఎలా కావాలంటే తన జీవితాన్ని నిర్మించుకోగలడు. కానీ మనం సహాయం చేయవలసింది, మన సహకారం అందించవలసింది ఈ రెండో వర్గానికి చెందినటువంటి కొద్దిగా జీవితంలో వెనకబడిన వ్యక్తులు. ఇలాంటి వెనకబడిన వ్యక్తుల్లో ఎక్కువ మానసిక సమస్యలు గమనించాం. ఏదైనా ఒక సమస్య గురించి వాళ్ళు మన దగ్గరికి వచ్చినప్పుడు, ఆత్మన్యూనతా భావంతో మన దగ్గరికి వచ్చినప్పుడు, ఆ ఒక్కటే కాకుండా దాన్ని టచ్ చేసినప్పుడు అనేక సమస్యలు వాళ్ళలో ఉండడం గమనించాం. అవన్నీ కూడా కేవలం అంటే ఒక సమస్య చుట్టూ ఒక గొలుసులాగా అనేక సమస్యలు ఉండడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏర్పడడానికి ప్రధాన కారణం బాల్యంలో ఉన్నటువంటి పెంపకాన్ని మనం చెప్పుకున్నాం. అది ప్రధానంగా గమనించవలసిన విషయం. ఒక వ్యక్తికి వ్యక్తిత్వం అనేది, వ్యక్తిత్వ లక్షణాలు అనేవి వాడికి 1, 2, 3, 4 ఏళ్లలోనే ఏర్పడుతున్నాయి ఇంటిలోనే. అంటే వాడు స్కూల్కి రాని క్రితమే ఒక వ్యక్తిత్వం ఏర్పడుతుంది. ఒక పిల్లవాడిని మనం స్కూల్లో జాయిన్ చేస్తే, ఓ 50 మంది ఉన్న పిల్లల పాఠశాలలో ఆ కుర్రవాడి సెక్షన్లో పంపిస్తే, వాడు 4 రోజులు పోయిన తర్వాత ఎవరితో తిరుగుతాడనే విషయాన్ని మనం గమనిస్తే, బాగా చదువుకునే పిల్లలు తిరిగినట్లయితే పెంపకం బాగుందని మనం అర్థం చేసుకోవాలి. వాడు ఇవేమీ కాకుండా సైలెంట్గా ఒక చోట కూర్చుని ఎవరితోనూ మాట్లాడకుండా కూర్చుంటే తప్పనిసరిగా వాడి మీద వ్యక్తిత్వ లోపాలు అనేవి మనం గమనించాల్సి ఉంటుంది. ఆ వ్యక్తిత్వ లోపాలకు కారణం కుటుంబం అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇంకోటి కూడా ఇక్కడ ఒక విషయం ఉంది.
ఇల్లే మనకి ఫస్ట్ యూనివర్సిటీగా మనం భావించాల్సి ఉంటుంది. ఇల్లు ఏ సర్టిఫికేట్ ఇస్తుందో, ఏ సబ్జెక్ట్ ఇస్తుందో అవన్నిటి వాడు సమాజంలో బతకాల్సిన పరిస్థితి వస్తుంది. వాడు అనేకమైనటువంటి వ్యక్తిత్వ సమస్యలు అక్కడే ప్రారంభం అవుతాయి. ఉదాహరణకి తల్లిదండ్రులకి ఏదైనా మానసిక సమస్యలు ఉన్నట్లయితే అంటే వాళ్ళకి ఇక్కడికి సడన్గా రావు, వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు ఆ విధంగా వారసత్వంగా వచ్చే పరిస్థితి ఉంది. ఏ మానసిక సమస్య కూడా స్నేహితుల ద్వారా కానీ లేదంటే వ్యక్తి తన జీవితంలో సొంతగా నేర్చుకోవడం కానీ జరగదు. అది కుటుంబంలో తల్లికి కానీ తండ్రికి కానీ ఉంటేనే ఆ సమస్యలతో వాళ్ళు మానసిక సమస్యలతో ఉన్నప్పుడు దానికి సంబంధించిన లాంగ్వేజ్ యూజ్ చేయడం జరుగుతుంది. ఆ లాంగ్వేజ్ తిట్లు రూపంలో రావచ్చు, లేదంటే ఏదైనా సాధింపు రూపంలో రావచ్చు. అలా వచ్చినప్పుడు ఇతని ఆ పసి మనసులో అవి గుచ్చుకుని వాటికి సంబంధించిన స్పందనలో ఆ వ్యక్తిలో లోపాలు ప్రారంభం కావచ్చు. ఆ విధంగా వాడు ఒక 4 ఏళ్ళు వచ్చేసరికి వాడు ఏ విధమైన క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయో 40 ఏళ్ళు వచ్చినా అవే రకమైన క్యారెక్టరిస్టిక్స్ ఉండడం అనేది గమనించడం జరిగింది. అనేక క్లయింట్స్ మా దగ్గరికి వచ్చినప్పుడు, మేము వెళ్ళినప్పుడు కూడా. అంచేత వీటన్నిటికీ మనం ఏం చేయాలంటే ఒక నిరంతరమైనటువంటి ఒక సర్వీస్ కావాల్సి ఉంది. అంచేత 2003లో 2006లో కొంతమంది మిత్రులతో కలిసి మేము కాకినాడలో వ్యక్తిత్వ వికాస సమాజం అని ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ఒక నిరంతరమైనటువంటి సైకలాజికల్ హెల్ప్ ఇవ్వాలి. ఎవరైతే లోపాలతో ఉన్నారో అది పాఠశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు, కుటుంబాల్లో కావచ్చు, అపార్ట్మెంట్స్లో కావచ్చు, అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే మేము తెలుసుకుని, లేదంటే మమ్మల్ని తెలుసుకుని వాళ్ళు అప్రోచ్ అయినట్లయితే మేము వాళ్ళకి తగ్గ కౌన్సిలింగ్, వాళ్ళ సమస్య పోయేంత వరకు కూడా మేము కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళని కూడా మొదటి భాగంలో ఉన్నటువంటి మంచి వ్యక్తిత్వంతో హాయిగా సుఖంగా ఉండే వాళ్ళతో సమానంగా చేయాలనే సంకల్పంతో ఈ సమాజాన్ని స్థాపించడం జరిగింది. ఈ సమాజ స్థాపన తర్వాత మరింత వికాసం కోసం అప్పుడు ఎంఏ సైకాలజీ కూడా చేయడం జరిగింది. సైకాలజీ చేయడంతో ఇంకా బాగా డెప్త్గా మనం వ్యక్తుల్ని కలుసుకున్న వెంటనే వాళ్ళ మనస్తత్వాన్ని అంచనా చేయటం, అంచనా వేయగలగటం, వ్యక్తుల్ని బట్టి వాళ్ళ ఆలోచనలు బట్టి విధానాన్ని, వాళ్ళ మనసులో ఏ విధమైనటువంటి ఉంటుంది, ఇవన్నీ కూడా ఆలోచన చేయగలగటం. మేము కొంతమంది క్లయింట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ సమస్య మొదలు పెట్టగానే వాళ్ళ గురించి మేము ఎక్కువగా చెప్తున్న వాళ్ళు ఆశ్చర్యపోయి ఇదంతా మీకెలా తెలిసిన పరిస్థితి కూడా ఉంది. ఎంచేతంటే ఆ సైన్స్, ఆ వ్యక్తిత్వ వికాసం సైకాలజీ నేర్చుకోవడం ద్వారా వచ్చినటువంటి పట్టు ద్వారా వ్యక్తులు త్వరగా వాళ్ళ ప్రవర్తనని గమనించి నిరంతరమైనటువంటి కౌన్సిలింగ్ ఇవ్వటం ద్వారా వాళ్ళు మార్పు చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళతో ఏ విధమైన మానసిక సమస్యలను కూడా వాళ్ళని బయటికి తీసే పరిస్థితి, ఆ రకమైన సహాయాన్ని మేము కొనసాగిస్తున్నాం ఇప్పటికీ కూడా.
మీ సమాజం ఎక్కడ ఉంది? మీరు ఎలా వాళ్ళకి ప్రోత్సాహం కలిగిస్తారు? వాళ్ళకి ప్రోత్సాహం కలిగి వాళ్ళలో మార్పు వచ్చింది అని మీరు ఎలా నిర్ధారించుకుంటారు? ఆ వివరణ మాకు కొద్దిగా చెప్పండి.
ముందే చెప్పుకున్నట్టుగా వ్యక్తిత్వ వికాస సమాజం అన్నది మేము మిత్రులతో కలిసి కాకినాడలో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. 2006 నుంచి కూడా అనేక కార్యక్రమాలు మేము నిర్వహించడం జరుగుతుంది. అలాగే వ్యక్తిగతమైనటువంటి కౌన్సిలింగ్, ఎవరన్నా మా దగ్గరికి వచ్చినా లేదా ఏదైనా ఒక సమస్య మాకు ఫోన్ ద్వారా తెలియజేసినట్లయితే మేము వెళ్ళి కౌన్సిలింగ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే వ్యక్తి ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు కౌన్సిలింగ్ ఒక కౌన్సిలింగ్లో అది పూర్తవుతుందని చెప్పలేం. ఎంచేతంటే ముందు క్లయింట్కి మన మీద విశ్వాసం రావాల్సి ఉంటుంది. మనం చేయగలుగుతాము, అతని సమస్యను మనం అర్థం చేసుకున్న విషయాన్ని అతను తీసుకున్నప్పుడు తప్పనిసరిగా అతను మనల్ని నమ్మినప్పుడు అప్పటి నుంచి కూడా అతను ఇంకా ఎదుర్కొన్న వివిధ సమస్యల్ని మన దగ్గర ప్రస్తావించడం జరుగుతుంది. అతను అందులో ఉన్న బాధలు ఏవైనా ఉన్నట్లయితే దాన్ని బట్టి అతని కౌన్సిలింగ్లో చేయడం ద్వారా, అంటే కౌన్సిలింగ్ అనేది ప్రధానంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మేము చేసే కౌన్సిలింగ్లో ఎటువంటి సలహాలు ఇవ్వటం కానీ, సూచనలు చేయటం కానీ, లేదంటే ఏ విధమైన ఆర్డర్స్ ఇవ్వడం కానీ ఏమి ఉండదు. ఆ వ్యక్తిని కౌన్సిలింగ్ చేసే క్రమంలో ఆ వ్యక్తిని బయట ఆవిష్కరించడం ద్వారా ఆ వ్యక్తిలోనే శక్తియుక్తులు ఉంటాయనే విషయాన్ని ఆ వ్యక్తికి నమ్మకం కలిగిస్తాం, అతన్ని ఎంపవర్ చేస్తాం, సెల్ఫ్ డైరెక్షన్లో వెళ్ళేలా చేస్తాం. ఈ విధమైనటువంటి స్వశక్తితో అతనే బాగు చేసిన పరిస్థితిని క్రియేట్ చేయడమే కౌన్సిలర్గా మా పని. క్లయింట్లో ఉన్నటువంటి శక్తులు బయటికి తీయాలి. అతను ఎదుర్కొనే శక్తి అతని దగ్గర ఉంటుంది, కానీ మానసిక సమస్యలతో ఉన్నటువంటి వ్యక్తి దాన్ని మరుగున ఉంటుంది కాబట్టి దాన్ని గమనించలేని పరిస్థితి. ఏదైనా ఎవరైనా నాకు సలహా ఇస్తారా, ఎవరైనా నాకు సహాయం చేస్తారా, ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఆ విధమైనటువంటి ఆ సలహాలు సూచనలు కాకుండా తన సమస్యలను ఎదుర్కొనే శక్తి తనలోనే ఉంది అనే విషయాన్ని మేము కొంత చర్చల తర్వాత తెలియజేసిన తర్వాత, కౌన్సిలింగ్ తర్వాత ఆ వ్యక్తి తన్ని తనే బాగు చేసిన పరిస్థితి వస్తుంది. దానికి మేము ఏ విధమైన అతను ఏ విధమైన చేసుకోవాలనేది మేము కొంత ఈ కౌన్సిలింగ్లో కొంత సూచించడం జరుగుతుంది. ఆయన స్వయంగా తన నిర్ణయాలు తను తీసుకుని తనే స్వయం శక్తితోటి ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం తప్పనిసరిగా ఉంది. అలాంటి కౌన్సిలింగ్ తీసుకున్న వ్యక్తులు మళ్ళీ మా దగ్గర రావటం, మరికొంత మెరుగైన పరిస్థితిలో రావటం, ఆ విధంగా కూడా సమస్యని పూర్తిగా బయటకు వచ్చి ఒక సిగ్గు బిడియం, లేదంటే ఇతరత్ర ఆత్మన్యూనతాభావం, అభద్రతాభావం, లేదంటే సెల్ఫ్ కాన్షియస్నెస్, ఇటువంటి సమస్యలతో వచ్చినటువంటి వ్యక్తులు మేము కౌన్సిలింగ్ చేసినప్పుడు వాళ్ళు ఆ సమస్య నుంచి బయటపడటం మేము గమనించాం. వాళ్ళు ఎంచేదంటే అది వాళ్ళు చేసుకున్నది. మేము సమస్యను చర్చిస్తాము, ఎలా బయటపడాలి, ఇవన్నీ కూడా ఆ విధమైన సూచనలతో వాళ్ళు తమలో ఉన్న శక్తులను బయటికి తీసి దాన్ని స్వయంగా వాళ్లే సెల్ఫ్ డైరెక్ట్ చేసుకుని సెల్ఫ్ ఎంపవర్గా మారే అవకాశం తప్ప మేము చేసేది కూడా అదే, వాళ్ళని వాళ్ళని బలోపేతులుగా చేయటం. ఆ విధంగా స్టేజ్ పేరు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే సిగ్గు బిడియంతో అసలు ఇల్లే కదలని వ్యక్తులు బయటకు వచ్చి ఈరోజు ఉపన్యాసాలు చెప్పే స్థాయి ఎదిగిన వ్యక్తులు ఉన్నారు. అలాగే కేవలం తమ గురించి ఆలోచనలో జీవితాన్ని గడిపేసే వ్యక్తులు సెల్ఫ్ కాన్షియస్లో ఉంటారు. ఈ సెల్ఫ్ కాన్షియస్ అనేది ఏమాత్రం కూడా మనిషిని బయటికి కదలనివ్వదు, ఇంట్లోంచి బయటికి వెళ్ళనివ్వదు, తమలో తామే ఉండడం జరుగుతుంటుంది. మరి అటువంటి వ్యక్తులను కూడా వాళ్ళు బయటికి తీసుకురావడం, ఈనాడు సమాజంలో వాళ్ళు సేవకులుగా కొనసాగుతున్నారు.
అలాగే వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చే స్థాయి కూడా వచ్చే కొంతమంది ఉన్నారు. ఆ సమస్య ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళు సలహా ఇచ్చే స్థాయికి వాళ్ళు వచ్చే, అంటే బయటపడిన వాడే మరి సలహా ఇవ్వగలుగుతాడు కాబట్టి ఆ సమస్యను వాళ్ళు ఎదిరించి ఎలా బయటపడ్డారో వృత్తాంతం మిగిలిన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే మేము అనేక చోట్లకి మేము కౌన్సిలింగ్, ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అక్కడ వివిధ రకాల మ్యారీడ్ పర్సన్స్ వస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పినప్పుడు ఎక్కువగా మేము గమనించింది ఏంటంటే, వాళ్ళు ఏవైతే వివాహం తర్వాత పెద్ద సమస్యలుగా మారి ఆ డివోర్స్కి కారణమవుతున్న సమస్యలకి మూలం పెళ్లి చూపుల నాటి నుంచి ఉంది, అంటే పెళ్లికి ముందే ఉన్నాయనే విషయాన్ని మేము ఎక్కువ గమనించడం జరిగింది. అయితే వాటిని ఓవర్లుక్ చేయడం, చిన్న విషయాలు సర్దుకుపోతాయనుకోవడం, లేదంటే సరైన ఎంక్వైరీ చేసుకోకపోవడం, ససాక్ష్యంగా ముందుకు వెళ్ళని కారణంగా అవే తర్వాత పెద్ద పెద్ద కారణాలుగా మారి వాళ్ళు కౌన్సిలింగ్ రావడం జరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళని కౌన్సిలింగ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా ప్రస్తావించడం ద్వారా వారి లోపాలను వాళ్ళకి తెలియజేసి, వాళ్ళ యొక్క పరిస్థితిని వాళ్ళకి తెలియజేసి, ఎవరెవరు ఎటువంటి కండిషన్లో ఉన్నారనేది ముఖ్యంగా తెలియదు. ఒక అభద్రతా భావంతో పెంచబడిన అమ్మాయి భర్తని చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. అతను అనుమానించే పరిస్థితి ఉంటుంది, లేదంటే అతను బయటికి వెళ్ళనివని పరిస్థితి ఉంటుంది, ఎవరితో ఉన్నా మాట్లాడినా తనకు దూరం అయిపోతాడనే భయం, మా భయంలో ఆ తగవులు అలా కొనసాగే అవకాశం ఉంది. అయితే అలాంటి కేసుల్లో మేము చెప్పాల్సింది ఏంటంటే, అమ్మాయికి జనరల్గా ఆ అమ్మాయి ఒకసారి కౌన్సిలింగ్ చేసినప్పుడు బాల్యంలోకి వెళ్ళినట్లయితే ఆమె తండ్రి పట్టించుకోలేని తనం, ఆమె తల్లి ఉద్యోగంలోకి వెళ్ళిపోవడం, తండ్రి వ్యాపార నిమిత్తం వెళ్ళిపోవడం, ఇంట్లో ఒంటరిగా ఉండటం, ఎవరూ పట్టించుకొని ఒక ఆ బాల్య దశ నుంచి ఒక అభద్రతా భావంతో ఇన్సెక్యూర్డ్గా పెరిగిన పిల్ల ఈ భర్త ఏమాత్రం కొద్దిగా వేరే వాళ్ళతో మాట్లాడినా తీవ్రమైన ఇన్సెక్యూరిటీకి గురవడం, అక్కడి నుంచి గొడవలు ప్రారంభం, గోడలు ప్రారంభం, ఆ వ్యక్తిని కదలలేకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతుంది. అంచేత వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి విడివిడిగా కౌన్సిలింగ్ చేసినప్పుడు ఈ లోపం ఇలా నీ తండ్రి నుంచి నీకు చిన్నప్పుడు ఈ విషయాలన్నీ చెప్పినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతూ కూడా ఉంటారు. అమ్మ, నువ్వు చిన్నప్పుడు మీ పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు, వాళ్ళు మీరు కలిసి సినిమాలకు వెళ్ళేవారా, పార్కులకి వెళ్ళేవారా, విహారయాత్రలు తీసుకెళ్ళేవారా, మీతో ఎంతసేపు గడిపేవారు, ఇవన్నీ అడిగితే సమాధానాలు మేము అనుకున్నవే సమాధానాలు వచ్చాయి. ఎస్, అప్పటి నుంచే వచ్చిందమ్మా నీకు ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. అది ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ ఎలా వచ్చిందనేది ఆమెకి అవగాహన అయిన తర్వాత అప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి భర్త ఏం చేయాలి ఆ సమయంలో, సెక్యూరిటీ మరింత ఎక్కువ అందజేయాల్సి ఉంటుంది ఆ భార్యకి. ఆ విధంగా వాళ్ళిద్దరి మధ్య కొంచెం అవగాహన కల్పించడం ద్వారా ఆనాటి కాపురాలు చాలా చక్కబడిన కేసులు కూడా మేము గమనించాం.
మీరు ఇప్పుడు చెప్పినట్టుగానే చిన్నతనం నుంచి కొన్ని మార్పులు చేర్పులు ఉండేటువంటిది మనిషిలో మానసిక పరిపక్వత ఉండకపోవడం వల్ల చిన్నప్పుడే సమస్యలు వస్తాయని మీరు చెప్పి ఉన్నారు. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లాడు కానీ, స్కూల్కి వెళ్ళని పిల్లవాడు కానీ చిన్నతనంలోనే కొన్ని కొన్ని ఇంట్లోనే కౌన్సిలింగ్ చేసేటువంటి అవకాశం పెద్దవాళ్ళు తీసుకుని ఉంటే పరిస్థితి చాలా మార్పు వస్తుందని చెప్తున్నారు. దీన్ని మీరు స్కూళ్ళ లెవెల్లో మీరు చేసేటువంటి ఈ కార్యక్రమాల్ని స్కూల్స్లో ఏమైనా ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేశారా? లేదా లేకపోతే కలెక్టర్కి కానీ పై అధికారులకు ఏమన్నా చెప్పేటువంటి ప్రయత్నం స్కూళ్ళలో ప్రవేశపెట్టాలని ఏమన్నా చెప్పే ప్రయత్నం ఏమన్నా చేశారా? ఎందుకంటే ఈ మధ్య పిల్లవాళ్ళలోనే ఎస్పెషల్లీ పిల్లలు ఏదో ఎవరో వాళ్ళు వీళ్ళు తిట్టారని సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి స్కూళ్ళల్లోనే ఏమన్నా కౌన్సిలింగ్ చేసి వ్యక్తులను మార్చే ప్రయత్నం మీరు ఏమన్నా చేస్తున్నారా?
ఈ మధ్యన మనం గమనిస్తూ ఉన్నట్లయితే పిల్లల్లో ఈ విపరీత ప్రవర్తనలు మనం గమనిస్తూ ఉన్నాం. ఉదాహరణకి తల్లి మొబైల్ తీసుకుంటే మొబైల్ చూడొద్దంటే సూసైడ్ చేసుకోవడం, అలాగే పరీక్షలకి చదవమంటే ఏదో విపరీత ప్రవర్తనలు మనం గమనిస్తున్నాం. ఇవన్నీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మనందరికీ తెలిసినటువంటిదే. అంటే ప్రాణాలను లెక్క చేయనటువంటి ఆవేశాలు, ఈ విధమైనటువంటి అనర్థపు మనోభావాల్లో మనం పెరగటం మనం చూస్తూ ఉన్నాం. అయితే వీటి ఈ ఏ భావాలైతే ఆ వ్యక్తుల్ని పురికొల్పుతున్నాయో ఆ చెడ్డ పనులు చేయడానికి వాటికి పునాది బాల్యంలో ఉంటుంది అని చెప్పడమే వ్యక్తిత్వ వికాసం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే బాల్యంలోనే మనకి వ్యక్తిత్వ లక్షణాలు ఏర్పడతాయి అని చెప్పుకున్నాం. అంటే పిల్లల్లో ఆ రకమైనటువంటి ప్రవర్తన, ఆవేశాలు ఇవన్నీ కూడా బాల్యంలోనే ఏర్పడుతున్నాయి అనేది కూడా మా యొక్క ప్రధాన ఉద్దేశం. సైకాలజీ చెప్తున్నటువంటి సత్యం కూడా అదే. ఒక పిల్లవాడిని బాల్యంలో పెంచుతున్నప్పుడు ఏ విధంగా పెంచుతున్నారు అనే క్రమం కూడా, జీవితాన్ని అర్థవంతంగా పెంచుతున్నారు లేదా అడిగిందల్లా ఇవ్వటం, కోరిందల్లా చేయటం, నువ్వు చేసిందే రైట్ అన్నాం, వాడిని పూర్తిగా మద్దతు ఇవ్వడం, లేదంటే వాడు చేసిందల్లా సమర్థించడం, వాడికి అన్ని సేవలు అందించడం, వాడికి ఏమాత్రం బాధ్యత అనేది నేర్పకుండా, కష్టం అనేది తెలియకుండా, ఈ రకమైన పెంపకం వల్ల పెద్ద అయిన తర్వాత ఏ చిన్న కష్టం వచ్చినా భరించలేని పరిస్థితి, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని సాల్వ్ చేసుకోలేని పరిస్థితి, ఎవరో ఒకరు రావాలి చేయాలి. ఈ విధమైనటువంటి తల్లిదండ్రుల మీద పూర్తిగా ఆధారపడే పరిస్థితితో పాటు ప్రతిదానికి ఇంకోళ్ళు చూస్తారనే ఒక ఆలోచన విధానం వాళ్ళలో డెవలప్ అవుతున్నది. ప్రతిదీ తల్లిదండ్రులు అందించడం ద్వారా పిల్లలకు ఆ రకమైనటువంటి సందేశం పెడుతూ ఉన్నారు. ఎంత ఆర్థిక పరిస్థితి ఉన్నా దానికి మించి వస్తువులు కొనుగోలు చేసి ఇవ్వడం, చుట్టుపక్కల వాళ్ళతో కంపేర్ చేసి వాళ్ళని ఉన్నతంగా ఉంచాలి, ఈ రకమైన ప్రవర్తనతో పిల్లవాళ్ళు ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆలోచన క్రమం పెరగని విధానం గమనించవచ్చు. దాని ద్వారా ఏమవుతుంది, అటువంటి ఆలోచనతో పెరిగినప్పుడు ఏ విధమైనటువంటి ఎవరూ నన్ను ఎదిరించలేరు, అంటే ఇంట్లో తల్లిదండ్రులు నేను చెప్పినట్టే వింటారు, నేను అడిగిన చేస్తారు, నా కోపం వస్తే వాళ్ళు ఉడిగిపోతారు, ఈ రకమైన నాలెడ్జ్తో ఈ పిల్లలు ఏం చేస్తారు, ప్రపంచంలో ఉండాలనుకుంటారు. ఇంట్లో పేరెంట్స్ అయితే వాళ్ళు ఉండగలుగుతారు ఆ విధమైనటువంటి ప్రవర్తన, కానీ బయట సాధ్యం కాదు. దాన్ని పిల్లలు ఎదుర్కోలేరు. ఆ వెను వెంటనే ప్రపంచం వ్యతిరేకంగా కనపడిపోతుంది వాళ్ళకి, ఇంక ప్రపంచం శూన్యంగా కనపడుతుంది. దాంతో వాళ్ళు ఆవేశపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అంచేత మేము ఇప్పుడు చేసేది ఏంటంటే, పాఠశాల కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు యాక్చువల్ నిజంగా ఈ వ్యక్తిత్వ వికాసం పాఠశాలలో స్కూల్లో ఉండాలని చెప్పి కలెక్టర్ కానీ ఆర్జేడీలు కానీ మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అవి కానీ ఫలించి వాళ్ళు కోరినట్టయితే ఆ హై స్కూల్ స్థాయిలో లేదంటే ఇంకా ప్రైమరీ తరగతిలోనే చెప్పాల్సి ఉంది. యాక్చువల్గా కాలేజీ స్థాయికి యాక్చువల్గా అప్పటికే చాలా చాలా గట్టిపడిపోయే లక్షణాలు ఉంటాయి. అయితే అంతకు ముందుగా ప్రైమరీ కన్నా కూడా తల్లిదండ్రులకు కూడా మేము కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ప్రవర్తనలో ఉన్న లోపాలు వాళ్ళకి చెప్పవలసి ఉంటుంది. ముందు తల్లిదండ్రులు మారినట్లయితే, ఇంట్లో ఆ తల్లిదండ్రుల ప్రవర్తన మారినట్లయితే పిల్లల్లో ఆటోమేటిక్గా ప్రైమరీ దశలోనే వాళ్ళు మార్చగలిగితే హై స్కూల్ స్థాయికి తప్పనిసరిగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కాలేజీ విద్యార్థుల దగ్గరికి వచ్చినట్లయితే వాళ్ళకి ఈ వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి, ప్రవర్తనకి సంబంధించి, బిహేవియర్ సంబంధించి అనేక టెస్టులు నిర్వహిస్తూ, ప్రశ్నావళి ఇస్తూ, ఆ ప్రశ్నల ద్వారా వాళ్ళ యొక్క క్యారెక్టర్ని గ్రహించి, ఆ లోపాలను గ్రహించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని కూడా మార్పుకి అవకాశం ఉండేలాగా ప్రయత్నించడం జరుగుతుంది. దీంతో పాటుగా మనం ప్రైమరీ క్లాసుకి ముందు పేరెంట్స్కి ఎలాగైతే కౌన్సిలింగ్ ఇవ్వాలనుకుంటున్నామో, అలాగే కాలేజీ స్థాయిలో వాళ్ళే పేరెంట్స్, రేపు కాబోయే పేరెంట్స్ వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఉత్తమ పేరెంట్గా కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇంటర్న్షిప్ మేము క్లాసెస్కి వెళ్ళినప్పుడు కూడా ఇదే విద్యార్థులతో చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాలేజీ ఇంటర్న్షిప్, బీటెక్ లేదంటే బీఎస్సీ వీళ్ళందరూ కూడా మన దగ్గర ట్రైనింగ్ వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఇదే చెప్పడం జరుగుతుంది. మీరు విద్యాదశ పూర్తవుతుందంటే మీరు మధ్యలో ఒక ఉద్యోగం అనే ఒక దశను దాటితే మీరు పేరెంట్స్గా మారే అవకాశం ఉంది. ఇప్పుడు మీలో ఉన్నటువంటి లోపాలు మీకు ఏవైతే అనిపిస్తున్నాయో, మేము ఏవైతే చెప్తున్నామో, మీరు ఈనాటి సమాజంలో గమనిస్తున్నారో వాటిని మీరు తొలగించాల్సిన బాధ్యత ఇప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు కాబోయే పేరెంట్స్ మీరు ఎలా తల్లిదండ్రులుగా బిహేవ్ చేయాలని తెలుసుకోవాలి. అంటే మీరు పేరెంట్స్ కాకపోయే ముందు కరెక్ట్ సరైన పేరెంట్స్ ఎలా ఉంటారో మీరు తెలుసుకున్నట్లయితే రేపు ఈ లోపాలు లేని, ఇప్పుడున్న ఆవేశాలు లేని, ఆలోచన రాహిత్యాన్ని లేని సమాజాన్ని మీరు సృష్టించగలరు. కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకి మేము ఆ డిగ్రీ తరగతిలో ఉన్న ఆబోధిస్తూ ఉంటాము. ప్రైమరీలో వాళ్ళకి తల్లిదండ్రులు ఇద్దరినీ కూర్చోబెట్టి కూడా తల్లిదండ్రులు సపరేట్గా కూడా కౌన్సిలింగ్ చేయడం ద్వారా వాళ్ళ ప్రవర్తన లోపాలను కూడా సవరిస్తే ప్రైమరీ క్లాసుల్లో వాళ్ళ హై స్కూల్ స్థాయికి వచ్చేసరికి వాళ్ళ ప్రవర్తన మారే అవకాశం ఉంది. ఆ విధమైనటువంటి ప్రయత్నం తప్పనిసరిగా మా సమాజం తరఫున చేస్తున్నాం. సైకాలజిస్ట్గా ఆ కృషి కొనసాగుతుంది నిరంతరం.
మీరు ప్రముఖ కవి, విమర్శకులు అయినటువంటి కాకినాడ వాస్తవ్యులు అయినటువంటి అద్దేపల్లి రామ్మోహన్ రావు గారి తనయుడు. మీకు వారి మీద ప్రభావం, వారి ప్రభావం మీద ఖచ్చితంగా ఉండి ఉండాలని మేము అంచనా వేస్తున్నాము. ఆయన అభ్యుదయ కవి. అటువంటి అభ్యుదయ భావాలు మీ మీద ఎలా ప్రసరించి ఉన్నాయి? ఆ ప్రభావం మీకు ఈ కవిత్వంలోనూ మీరు ఈ చేసేటువంటి సేవ, ఈ సమాజ సేవలో ఏ రకంగా పనికొస్తుందని మీరు అనుకుంటున్నారు? దాని గురించి మాకు కొద్దిగా వివరిస్తారా?
తప్పనిసరిగా ఉందండి. ఎంచేతంటే కవిత్వం లేదంటే కథ, సాహిత్య ప్రక్రియ ఏదైనా కూడా తప్పనిసరిగా తండ్రి గారి ప్రభావం తప్పనిసరిగా ఉంది. ఆయన మీటింగ్లు వెళ్ళటం, ఆయన పుస్తకాలు రాయటం, ఇవంతా కూడా నా బాల్యంలోనే గమనించేవాడిని. ఆయన ఏదైనా పత్రిక ఏదైనా ఇంటికి తీసుకొచ్చినప్పుడు ముందుగా నేను చూసేది మా నాన్నగారి పేరు చూసేవాడిని, తర్వాత చదివేవాడిని. ఆ పేరు లేకపోతే ఆ పుస్తకం పక్కన పెట్టే పరిస్థితి అప్పుడు. అంచేత ఆ ఇంట్లో ఉన్నటువంటి వాతావరణం, ఇంట్లో సాహిత్య పుస్తకాలు ఉండడం, ఇంట్లో సాహిత్య చర్చలు జరుగుతూ ఉండడం, అనేక సాహితీకారులు ఇంటికి రావడం ద్వారా తప్పనిసరిగా ఆ ప్రభావం నా మీద ఉంది. ఆ ప్రభావం నేను రాయగలుగుతానని కూడా ఖచ్చితంగా చెప్పగలను. తర్వాత మొదట్లో కథలు రాయటం, తర్వాత కవిత్వం రాయటం, తర్వాత సమాజ ఆ రెండు ప్రక్రియలు ఇప్పుడు కూడా కొనసాగుతున్నాయి, కథా కవిత కూడా. అయితే తర్వాత క్రమంలో ఒక వ్యక్తిని తీసుకుని ప్రవర్తన మార్పు అనేది మనం కథా కవిత కన్నా కూడా మరింత ప్రభావవంతంగా ఇది కౌన్సిలింగ్ అనే ప్రక్రియ కూడా మనకి ఇందులో ఉంటుంది. వ్యక్తిని మనం ఎదురుకుండా కూర్చోబెట్టి అతని బాల్యాన్ని ఇవంతా కూడా చర్చించి మనం వ్యక్తిని ఆ సమస్య నుంచి బయటపడే అవకాశం మనకి సైకాలజీ అనే క్రమంలో మనకి ఈ వ్యక్తిత్వ వికాసంలో కలుగుతుంది. కాబట్టి ఆ క్రమంలో నేను ఆ సబ్జెక్ట్ని వ్యక్తుల్ని గమనిస్తూ, వ్యక్తుల యొక్క బాధల్ని గమనిస్తూ, వాళ్ళు చెప్పే విషయాన్ని వింటూ చూస్తూ ఆ రకమైనటువంటి మొదట్లో ఒక రకమైన కవిత్వం రాయడం జరిగింది. తర్వాత వ్యక్తిత్వ వికాసం అందులో పెట్టి వికాస కవితలను రాయడం కూడా జరిగింది. అంటే వ్యక్తి యొక్క బాధల్ని కూడా కవిత్వ రూపంలో తీసుకురావడం జరిగింది. అంటే ఆ తర్వాత నుంచి వ్యక్తిత్వ వికాసం ఆసక్తి కలిగిన దగ్గర నుంచి కూడా నా సబ్జెక్ట్ ఏంటంటే వ్యక్తిత్వ వికాసం. వ్యక్తిలో ఏదన్నా బాధపడుతుంటే ఆ బాధని క్రమంగా ఇందులో తీసుకురావడం. అంచేత ఇప్పుడు చెప్పాలంటే కథ రాసినా కవిత రాసినా ఆ పాత్రలు కానీ లేదంటే ఆ కవిత్వంలో కానీ వ్యక్తిత్వ వికాసం ఎక్కువ కనపడుతుంది. వ్యక్తి యొక్క బాధలు ఎక్కువ మనకి మానసికమైనటువంటి కోణంలో మనకు కనపడుతుండడం జరుగుతుంది. అలాగే నేను రాసినటువంటి అనేక పుస్తకాలు రాయడం జరిగింది. అందులో నీలోనూ ఉంది అద్భుత శక్తి, ఇందులో 18 వ్యాసాలు ఉన్నాయి. ఈ వ్యాసాలన్నీ కూడా వివిధ మానసిక సమస్యలు చర్చించినటువంటివి. ఇవన్నీ కూడా ఆల్రెడీ చాలా పాపులర్గా మూడో ముద్రను కూడా వెళుతున్న పరిస్థితి ఉంది. రెండు ముద్రను ఆల్రెడీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మూడో ముద్రను కూడా వెళుతూ ఉంది. అంచేత ఈ విధంగా సాహిత్య అనేది నాకు వారసత్వంగా వచ్చిందని ముందే చెప్పుకున్నాను. అంచేత ఈ విధమైనటువంటి ఈ వ్యక్తిత్వ వికాసాన్ని కౌన్సిలింగ్ అనే దాంతో జత చేయటం ద్వారా వ్యక్తిని డైరెక్ట్గా మనం చికిత్స చేయొచ్చు, అతని మనసుని చికిత్స చేయొచ్చు. చికిత్స చేయడం ద్వారా అతన్ని ఆ మానసిక సమస్య నుంచి మనం బయటికి తీసుకురావాలి. ఆ చికిత్సే మనం కౌన్సిలింగ్ అని అంటూ ఉన్నాం. ఆ కౌన్సిలింగ్ ద్వారా మనం తప్పనిసరిగా బయటికి తీసుకురావచ్చు.
ధన్యవాదాలు ఉదయ్ భాస్కర్ గారు. మీరు మిమ్మల్ని మీతో మాట్లాడుతుంటే మాకు ఏదో మీరు నాకు డైరెక్ట్గా కౌన్సిలింగ్ ఇస్తున్నట్టుగానే అనిపిస్తుంది. మాకు తెలియని ఎన్నో విషయాలు ఈ వ్యక్తుల పట్ల వారిని అబ్జర్వ్ చేస్తూ మీరు మాకు చాలా చక్కగా చాలా విస్తృతంగా దాని గురించి మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఈ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళకి ఎటువంటి సమస్యలైనా గమనించి ఉంటే వాటిని బయట రాలేకపోతే మిమ్మల్ని సంప్రదించాలని సంప్రదిస్తానని అనుకుంటూ మీకు అందరికీ నమస్కారం.